ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం లాగా ఉంది.
కేసీసీ బార్న్ అయిపోతుంది ఎలా దిగు.
రైతులని నడ్డి విరిచేట్టుగా ప్రయత్నించడం వల్ల భారతీయ జనతా కిసాన్ మోర్చా జిల్లాల వారీగా పర్యటన చేస్తూ జిల్లాలో ఉండే ప్రధాన సమస్యలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ కాకినాడ జిల్లాలో కూడా కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఈ కాకినాడలో ఉండే వేలేరు నది ఏదైతే ఉందో దీన్ని ఎన్నికలప్పుడు ఆధునీకరిస్తానని చెప్పని చెప్పడం జరిగింది.
పైకెట్టు.
ఈ వేలేరు నదిని ఆధునీకరించకపోగా ఇది పూడికను తీయడానికి కూడా ఒక్క రోజు కూడా ప్రయత్నం జరగలేదు. ఇవాళ ఈ 5 సంవత్సరాల్లో ఏ జిల్లాలో కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించిన ఏ మురుగు కాలువలో కానీ ఏ పంట కాలువలో కానీ పట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదు. ఇవాళ రైతులకి సస్యశ్యామలం చేస్తానని అన్ని జిల్లాలని రైతుల తరపున నేను ఉంటానని చెప్పని అధికారంలోకి వచ్చిన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఇవాళ రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ప్రవర్తించింది. ఈ జిల్లాలో కాకినాడ జిల్లాకు సంబంధించి రాష్ట్రంలో ఒక పక్క కరువు తాండవిచ్చినప్పుడు కరువు మండలాలు ప్రకటించమంటే సగం మండలాలు ప్రకటించి నిమ్మకు నీరెత్తి ఊరుకున్నాడు. మొన్న కొంత పండిన పంటను కూడా పంట దిగి వచ్చి ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల పండిన పంట కూడా ఇవాళ తడిసిపోయి నానా ఇబ్బందులు పడుతుంది.
కేసీసీ
తడిసిన ధాన్యాన్ని కొంటామని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర ఏదైతే ప్రకటిస్తే ఆ ప్రభుత్వ ఆ ధరకి తక్కువగా చేసి రైతులను మోసం చేస్తున్నాడు. ఇవాళ ఈ మోసం చేయటం కూడా ఎంత విచిత్రంగా ఉంటుందంటే రైతుని ఇవాళ రైతు భరోసా కేంద్రాలను పెట్టి రైతులను దోసే కేంద్రాల కింద చిత్రీకరించాడు. ఇవాళ రైతు తను పండించిన పంటని కనుక రైతు భరోసా కేంద్రాన్ని తీసుకెళ్లి తేమ శాతం అనే వంక పెట్టి ఒక మిషన్లో టెస్ట్ చేస్తారు. 17% ఉంది, ఇది రైస్ మిల్లుకు తోలండి అని చెప్పంటే ఈ రైస్ మిల్లు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటే వీళ్ళు 50 కిలోమీటర్ల దూరంలో ఉండే రైస్ మిల్లుకు పంపిస్తున్నారు. దీనికి 50 కిలోమీటర్ల దూరంలో రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు రైతు భరోసా కేంద్రంలో 17% తేమ ఉంది, నువ్వు మిల్లు తీసుకెళ్ళని చెప్పి అన్నాక అక్కడికి వెళ్ళాక వాడు మళ్ళీ రైస్ మిల్లో రైతు భరోసా కేంద్రంలో ఏదైతే సర్టిఫై చేశాడో ఆ సర్టిఫై తప్పు, ఇది ఇక్కడ తేమ శాతం 30% ఉంది, 40% ఉంది అని చెప్పని మళ్ళీ అక్కడ ఒక సర్టిఫికేట్ ఇస్తున్నాడు.
అటే అటే పెట్టు, అటే పెట్టు.
అదేంటని చెప్పని రైతు అడిగితే నువ్వు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మాట్లాడంటాడు. రైతు భరోసా కేంద్రానికి అడిగితే నువ్వు ఆ మిల్లర్కి ఒక్కొక్కసారి ఫోన్ ఇయ్యి అంటాడు. అదేంటని అడిగితే అతను చెప్తాడు 100 బస్తాలు వేస్తే 20 బస్తాల డబ్బులు మినహాయించి ఇస్తాను నేను, దానికి ఇష్టమైతే ఇయ్యి, లేకపోతే నేను మళ్ళీ తీసుకెళ్ళి 50 కిలోమీటర్ల దూరం వెనక్కి వెళ్ళి ఈ ఒడ్లు ఎండబెట్టుకొని తీసుకురా, నీకు డబ్బులు తీసుకుంటామంటాడు. ఈ రైతు సన్నకారు రైతు అతను 2 ఎకరాలు 4 ఎకరాలు పండిస్తే పండే పంటని మరలా వెనక్కి తీసుకొస్తే కూలి ఎంత అవుతుంది, దీనికి తడిస్తే ఎండబెడితే ఎంత అవుతుందని ఆలోచన చేసుకొని ఆ 40,000 50,000 రైతు మిల్లర్కి ఇచ్చి మధ్యలో ఉండే బ్రోకర్తో మాట్లాడి ఆ డబ్బులు ఇచ్చి వడ్లు అంటే ఇది కోట్లాది రూపాయలు ఈ రాష్ట్రంలో మిల్లర్కి రైతుకు మధ్యలో ఉండి బ్రోకర్ చేస్తున్నాడు. ఈ కోట్ల రూపాయలు ఎటు వెళ్తుంది, ఏ ప్రభుత్వ లెక్కల్లోకి వెళ్తుంది అనే విషయము భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. దీని మీద విచారణ జరపాలి. దీని వెనకమాలు ఉండే ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించిన నాయకులు, ఈ మిల్లర్కిను రైతుకి మధ్యలో బ్రోకర్గా ప్రవర్తించే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పని, రైతులను కాపాడాలని చెప్పని భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ డిమాండ్ చేస్తుంది.
మీ పేరు చెప్పండి.
నా పేరు చిగురుపాటి కుమారస్వామి, భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు.
Very good.